హాయ్ అండి, మా హస్బెండ్ బర్త్డేకి ఈ సంవత్సరం నేనే ఇంట్లో నా చేతులతో కేక్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఎప్పుడు చేయలేదు. నేను 3 టైమ్స్ అనుకుంటా కేక్ ప్రిపేర్ చేశాను. అది ఎప్పుడు మైదాతో చేయలేదు. ఒకసారి బ్రెడ్స్తో చేశాను, ఒకసారి ఏమో ఓరియో బిస్కెట్స్తో చేశాను. ఫస్ట్ టైం మైదాతో ట్రై చేయడము. అన్ని యూట్యూబ్లో అన్ని వీడియోస్ చూసి ట్రై చేసేద్దాము అనేసి మొదలుపెట్టాను. కానీ నా దగ్గర కొన్ని ఇంగ్రీడియంట్స్, వాళ్ళు చెప్పిన ఇంగ్రీడియంట్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. అలా చూసి చూసి అమ్మ చేతి వంటలో ఒక వీడియో చూశాను. అన్ని ఇంగ్రీడియంట్స్ నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్సే, అందుకే నా వీడియోని గుడ్డుగా అలా ఫాలో అవుతూ చేశాను. ట్రస్ట్ మీ, చాలా చాలా టేస్టీగా వచ్చింది. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా టేస్టీగా ఉంది కేక్ కూడా. ఇక్కడ నాతో పాటు మా పాప కూడా హెల్ప్ చేస్తుంది. తన బర్త్డే అంట చూడండి, తనే కేక్ ప్రిపేర్ చేస్తుందంట, నేను ప్రిపేర్ చేయట్లేదంటే తన బర్త్డేకి.
నీ బర్త్డే? సరే, కేక్ కట్ చేస్తావా? పప్పకి కేక్ రెడీ చేద్దామా? పప్పాకి నీకు రెడీ చేద్దామా? ఓకే. ఏంటి తీసేయాలి? డ్రెస్సా? కొత్త డ్రెస్ వేయాలా? రేపు వేసుకుందాం. ఓకే, స్నానం చేసి వేసుకుందామే.
తన బర్త్డే అంటే కదా, కేక్ కట్ చేయడం కోసం డ్రెస్, కొత్త డ్రెస్ ఏమంటుంది, ఆ డ్రెస్ తీసేసి స్నానం చేసి వేసుకుంటానని చెప్తుంది. చాలా బాగా వచ్చింది. నేను చాలా భయపడ్డాను, ఫస్ట్ టైం కదా, ఎలా వస్తుందో, ఉబ్బిపోతుందేమో, వేస్ట్ అయిపోతుందేమో కేక్ అని. చాలా స్పాంజీ కూడా వచ్చింది, చూసారు కదా, మీకు వీడియోలో కూడా చూపించాను. సేమ్ అక్కడ అమ్మ చేతి వంటలో ఎలా చూపించారో అన్నీ అలాగే ప్రిపేర్ అయిపోయాను, ఫాలో అయిపోయాను. అందుకే చాలా టేస్టీగా వచ్చింది. బర్త్డే సెలబ్రేషన్స్ నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్.